అసలు ఆ అమ్మ నానా రత్నాలతోటి అలంకారం చేసుకునేటువంటి మహాతల్లి, పెట్టే తల్లి ఎలా ఉండాలో అలా అలంకారం చేసుకొని ఉంటుందా అమ్మ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని శంకర భగవత్పాదాచార్యులు వారు ఆ అన్నపూర్ణ అమ్మవారి మీద రాశారు. మనకి చాందోగ్య ఉపనిషత్తు చెప్తుందండి, మనం తిన్నటువంటి అన్నము మూడు భాగాలుగా విభజించబడుతుంది అని. అందులో ప్రధానమైనటువంటి భాగము పురీషంగా వ్యర్థంగా వెళ్ళిపోతుంది. ఇక మధ్యమ భాగము మాంసం కింద మారుతుంది. అందులోని సూక్ష్మ భాగం ఏదైతే ఉంటుందో అది మనస్సు కింద మారుతుంది. మన మనస్సు దేని వల్ల వస్తుంది అంటే మనం తినేటటువంటి అన్నం వల్ల మాత్రమే మన మనస్సు వస్తుంది. కాబట్టి మన మనస్సుకి కూడా మూలమైనటువంటి తల్లి ఈ తల్లి. ఆ తల్లి వల్లే మనకి మనస్సు వస్తోంది అని చాందోగ్యం చెబుతోంది. కాబట్టి ప్లస్ 2 రోజులు అన్నం తినకపోతే ఎవరికి మనసు పనిచేయదండి అంత వేగంగా. కాబట్టి మనస్సు పనిచేయాలి అంటే ఆ అమ్మ యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు అనుగ్రహం ఉండాలి. అందుకనే శంకరాచార్యుల వారి స్తోత్రంలో అన్నపూర్ణే అమ్మ, అన్నం పరబ్రహ్మ వస్తువు అంటాం కదా, సదాపూర్ణే, నువ్వు ఎప్పుడూ పూర్ణమైనటువంటి దానివమ్మ. ఎలాంటి దానివి? శంకర ప్రాణవల్లభే, శంకర ఆ పరమేశ్వరుడి యొక్క ప్రాణవల్లభివి నువ్వు, మామూలు దానివి కాదమ్మా. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. నాకు అన్నం పెట్టేది దేనికోసం? నేనేదో కడుపు నింపుకోవడానికో, తినటానికో, తిరగడానికో, ఇంకో పని చేయడానికో దానికి కాదమ్మా. నాకు అన్నం తినటం వల్ల మనస్సు వస్తుంది కాబట్టి ఈ మనస్సులో జ్ఞానము వైరాగ్యము అనేవి వచ్చి నా శరీరంలో కూర్చోవాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అమ్మ నేను భిక్ష నిన్ను కోరుకుంటున్నది ఆ రెండు నాకు ఇస్తావని తప్ప ఏదో నేను తినేసి బలవంతుండే ఏదో పని చేయాలని కాదు. మనస్సుకి శక్తి అంటే ఈ జీవుడు తనని తాను ఉద్ధరించుకోవాలి అంటే మనస్సు యొక్క పాత్ర చాలా గొప్పది. ఆ మనస్సు బయటికి వెళ్ళింది అనుకోండి, అది ఏమవుతుందంటే లోకాన్ని చూస్తుంది. కానీ ఒక్కసారి అంతర్ముఖం అయిందనుకోండి, నమః నేను కాదు అంతా పరమాత్మే అనే జ్ఞానం వస్తుంది. ఈ మనస్సు అంతర్ముఖం కావాలి అంటే అన్నం కావాలి. అందుకనే మన కోశాలు మొదలు పెట్టినా ఆనందమయ కోశానికి ఆరంభం ఏమిటయ్యా అంటే అన్నమయ కోశమేనండి. ఆ తిన్నటువంటి అన్నమే మళ్ళీ తర్వాత స్థితికి వెళ్తుంది. ఆ అన్నము నుంచి ప్రాణం వస్తుంది, ప్రాణము నుంచి మనస్సు వస్తుంది, మనస్సు నుంచి విజ్ఞానం వస్తుంది. ఆ విజ్ఞానం వల్ల ఆనందము. అందుకని అన్నపూర్ణ నాకు ఎలాంటి అన్నం పెడతావమ్మా తల్లి, ఆ బ్రహ్మానందాన్ని నేను పొందగలిగేటటువంటి అన్నాన్ని నాకు పెట్టు తల్లి అని శంకర భగవత్పాదాచార్యుల వారు ఆ అమ్మవారిని చాలా విశేషంగా ప్రార్థన చేస్తారు. అలాంటి అన్నపూర్ణ అమ్మవారి యొక్క అలంకారం ఆ తల్లి పరమేశ్వరుడికి ఇట్లా పెడుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకయ్యా పరమేశ్వరుడికి పెడుతోంది అంటే, ఏ పరమేశ్వరుడు తృప్తి చెందితే లోకములో ఉండే సమస్తమైన చరాచర జగత్తు మొత్తము తృప్తి చెందుతుందో అలాంటి పని చేస్తుంది ఆ తల్లికి. అది తెలుసు కాబట్టే పరమేశ్వరుడికి ఇట్లా భిక్ష వేస్తున్నట్టుగా ఉంటుంది. అందుకనే కాశీ అన్నపూర్ణ అమ్మవారు ఇవాళ మనకి విజయవాడ ఇంద్రకీలాద్రి మీదకి వచ్చి కూర్చొని తెలుగునాట అన్నపూర్ణాదేవి యొక్క వైభవాన్ని మనకి చూపిస్తుంది. ఈ అలంకారం మనం వేసుకుంటాం కాబట్టే తెలుగునాట పచ్చటి భూమి వరి అన్నమునకు ఆంధ్రము అని చెప్పుకుంటారు పెద్దవాళ్ళందరూ. అన్నపూర్ణ అమ్మవారిని ఎక్కువగా అర్చించేటటువంటి భాగ్యం తెలుగునాటి ప్రజలకు ఉంది కాబట్టే కాశీకి కూడా ఇవాళ ఎక్కువ వెళ్ళే తెలుగు వాళ్ళేనండి. కారణం ఈ అన్నపూర్ణ అనుగ్రహమే. అన్నపూర్ణ అనుగ్రహం ఉంటే తప్ప కాశీకి ఎవరు వెళ్ళలేరు. అలాంటి కాశీకి మనం అందరం బాగా విశేషంగా తెలుగు వాళ్లే ఎక్కువ వెళ్ళి తెలుగు ప్రాంతాల కింద పేర్లు కూడా గుళ్ళల్లో కూడా తెలుగులో రాసి పెడుతున్నారు అంటే ఉత్తరప్రదేశ్ లో కారణము అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం తెలుగు వాళ్ళు చేసేటటువంటి విశేషమైనటువంటి కృషి. కాబట్టి అలాంటి ఆ అమ్మవారిని ఇవాళ మనం అలంకరించుకొని చక్కగా మనం ఆహ్వానించుకొని ఆ అన్నపూర్ణాదేవికి పూజ చేసుకుంటున్నాం కొండ మీద. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే వ్యాసుల వారంతటి వారిని లేదు ఋషులు మహర్షులు గౌతముడు గాని క్షామం వచ్చినప్పుడు ఆ తల్లి ఈ భూమి మీద మొత్తం అంతా ఏమీ లేకుండా ఉన్ననాడు 100 సంవత్సరాల పాటు ఇబ్బందిగా ఉంటే అప్పటికప్పుడు ఆ సస్యాన్ని మొత్తాన్ని అనుగ్రహించింది, పండ్లు గిండ్లు అన్ని వచ్చేట్టుగా. అందుకనే దుర్గని శాకంబరి అనే పేరుతోటి కూడా అలంకరించుకోవటం, అన్నపూర్ణ రూపముతోటి కొన్ని చోట్ల ఫలాలతోటి ఆ ఆకుకూరలతోటి వీటన్నిటితోటి మాత్రమే అమ్మవారిని ప్రకృతి స్వరూపంగా అలంకరించుకోవడం అనే సంప్రదాయం కూడా మనకి మొదటి నుంచి ఉంది. అందుకేనేమో ఉత్తరాదిలో అన్నపూర్ణ అమ్మవారి క్షేత్రం శిథిలమైతే శృంగేరి జగద్గురువులు వారు స్వయంగా అక్కడికి వెళ్ళి 60లో అక్కడ ఆ అమ్మవారి యొక్క గుడిని ప్రత్యేకంగా మళ్ళీ ప్రతిష్ఠ చేశారు. అభినవ విద్యాతీర్థ మహాస్వామి చరణులు అనంత శ్రీ విభూషితులు. కాబట్టి అక్కడ అన్నపూర్ణాదేవి ప్రతిష్ఠ కూడా దక్షిణం నుంచే వెళ్ళి మళ్ళీ చేయబడ్డది. అంతటి మహత్తరమైన ఆ అన్నపూర్ణ అమ్మవారిని ఇవాళ మనం చక్కగా తెచ్చుకొని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్నాం. అందరికీ కూడా వాళ్ళు తరించడానికి అవసరమైనటువంటి జ్ఞాన వైరాగ్యాలన్నీ కూడా ఈ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల రావాలి అని, తద్వారా భక్తి నిల్చొని పరమాత్మ అనుగ్రహ పాత్రులు అందరూ కావాలి అని, ఇలాంటి చక్కటి విషయాల్ని మీరు తెలియపరుస్తున్నందుకు గాను, అందరికీ అందిస్తున్నందుకు గాను నేను ప్రత్యేకంగా ఈ తెలుగు ఎన్ఆర్ఐ రేడియో వాళ్ళకి నిజంగా కూడా ప్రవాస ఆంధ్ర అందరి గుండె చప్పుడు ఇది, దీంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే మంచి విషయాన్ని అందించడమే గుండె చప్పుడు అంటే ఏమిటి? అన్నపూర్ణ అమ్మ గురించి మాట్లాడటమే మన గుండె చప్పుడు. మన గుండెలో చప్పుడు వస్తోందంటే అన్నపూర్ణే అనుగ్రహం. కాబట్టి ఇది ఇంకొక విషయం కూడా చెప్తానండి. అన్నపూర్ణ యొక్క ప్రాధాన్యత ఇది మనస్సుకు అందిస్తుంది అని నేను చెప్పడం కాదు. ఇవాళ ఉండేటటువంటి ప్రస్తుతం మోడర్న్ సైన్స్ లో కూడా మనం తినేటటువంటి ఆహారము బ్రెయిన్ కి చేరుతుంది. అది చేరకుండా ఉండేదాన్ని, ఆ రోగాన్ని సైకియాట్రిస్టులను అడిగితే చెప్తారు బీబీబీ అంటారు. బీబీబీ అంటే బ్రెయిన్ బ్లడ్ బ్యారియర్. అది లోపలికి పోనీయకుండా ఆపుతుంది. అప్పుడు బ్రెయిన్ కి బ్లడ్ ని ఎట్లా సరఫరా చేయాలి, ఈ ఆహార పదార్థాలు, ఈ శక్తి ఏవైతే మనం తీసుకున్నది ఉందో అది బ్రెయిన్ కి ఎట్లా చేర్చాలి అన్నప్పుడు పూర్వీకులైనటువంటి ఋషులు నిజంగా ఇవాళ వీళ్ళు రీసెర్చ్ చేయాలి. ఆ నెయ్యి అనేటటువంటిది శుద్ధమైన ఆవు నెయ్యి గనక వేసి పెడితే ఆ ఆవు నెయ్యి అనేటటువంటిది అది బ్రెయిన్ బ్యారియర్స్ ని దాటుకొని, లేదా ఆ నేతిలో సాల్వెంట్స్ ఏవైతే ఉంటాయో కరిగిపోయేవి, అలాంటివి బ్రెయిన్ లో కూడా వెళ్ళి మళ్ళీ ప్రచోదనం చేస్తాయి అని చెప్తారు. కాబట్టి ఈ బుద్ధి ప్రచోదనానికి అన్నానికి చాలా సంబంధం ఉంది అనే విషయం ప్రపంచవ్యాప్తమైనటువంటి విషయం. అందరము కూడా అన్నపూర్ణాదేవి అనుగ్రహానికి పాత్రులమవుదామని చెప్తూ ఇంత చక్కటి నాలుగు మాటలు పంచుకుండే భాగ్యం మీ ద్వారా కలిగింది కాబట్టి నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఆ అమ్మకి సాష్టాంగ ప్రణామాలతో నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను.